వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మేరుగ మురళికు ఘన స్వాగతం పలికిన పార్టీ శ్రేణులు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మేరుగ మురళి మాట్లాడుతూ ప్రస్తుతం ప్రైవేట్ వైద్యశాలల్లో ఫీజుల ద్వారా పేద ప్రజల రక్తం తాగుతున్నారు. దీనివల్ల పేదలు పడుతున్న ఇబ్బందులు గుర్తించి ప్రభుత్వ వైద్య కళాశాలలు తెచ్చారన్నారు. ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం లేక కలుపుకొని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సంక్షేమ పథకాలను తుంగలో తొక్కుతూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. నేడు జగన్మోహన్ రెడ్డి ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలపడం చూస్తుంటే కూటమి ప్రభుత్వం వైఫల్యం కనిపిస్తుందన్నారు. ఆనాడు ప్రభుత్వములకు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే 2,50,000 ఉద్యోగాలు కల్పించారన్నారు. గ్రామంలో రాజధాని లాంటి గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రజా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు రెండు కళ్ళులాగా పరిపాలన సాగించారన్నారు. ప్రభుత్వ కళాశాలలో ప్రైవేటీపరం అయినట్లయితే పేద ప్రజల వైద్యం అందుకు ఇబ్బంది పడతారని పోరాటం చేస్తున్నారన్నారు. కోటి సంతకాల సేకరణ ద్వారా ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలన్నారు. ప్రభుత్వ వైద్యశాలలను ఏ విధంగా ప్రైవేటీపరం చేస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వ వైద్యశాల ద్వారా ఒక్క రూపాయి ఖర్చు కాకుండా పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించవచ్చన్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ప్రజల్లో భయపడి ఆందోళనకు గురవుతున్నారన్నారు. ఎక్కడ చూసినా తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. రాష్ట్రంలో ధర్మ పరిపాలన ఇస్తారనుకుంటే రాక్షస పాలన నడుపుతున్నారని ఎద్దేవా చేశారు.
కలిసి ప్రతి గ్రామానికి వస్తాం, ప్రతి కార్యకర్తకు భరోసా ఇస్తాం. మరి ఆ రకంగా పార్టీని పటిష్టంగా మనము రెండేని జోరు వానలో వెళ్ళారు. ఆ జోరు వానలో వెళ్తే లక్షలాది మంది యువత.